సూపర్ సిక్స్ అమలు పరచలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు చెప్తుంటే అమలు పరిచి తీర్తాను నాది నాది గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు వారికి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇప్పుడు అసెంబ్లీలో ఏం చెప్పారు ఆ సూపర్ సిక్స్ చూస్తుంటే నాకు భయనేస్తుంది అన్నాడు ఎంత దారుణమైన స్టేట్మెంట్ ఒక నలభై సంవత్సరాల పైచీలకు అనుభవం కలిగిన ఒక రాజకీయ సీనియర్ నాయకుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఏ సూపర్ సిక్స్ చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో ఏ సూపర్ సిక్స్ అమలు పరుస్తాను నాది గ్యారంటీ అని మీరు మాటిచ్చారో ఏ సూపర్ సిక్స్ చూసి అమాయకులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారో ఆ సూపర్ సిక్స్ చూస్తే మీకు భయం వేస్తుంది అని మీరు స్టేట్మెంట్ ఇచ్చారంటే మిమ్మల్ని మేము ఇప్పుడు నమ్మక ద్రోహం చేశారనాలా ఏరు దాటాక తెప్పని పెట్టిన సందానంగా ఉంది మీ పరిపాలన చెప్పనారా మీ నాలక మడత పడుతుందని చెప్పి లేదా సహజ సిద్ధంగానే ఎన్నికలకు ఒక చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకో చంద్రబాబు నాయుడు గారు ఆటోమేటిక్ గా వస్తారనే గత చరిత్రని పునరావృతం చేశారని మేము భావించాలని ఈ రోజున మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఏమైనా తన తను నుంచి తెస్తున్నాడా మేమిచ్చే కూడా ప్రజలకు ఇచ్చే తేరుతాము ఖచ్చితంగా అమలు పరిచి తీరుస్తాము సృష్టించే ఆలోచనలు నా దగ్గర చాలా ఉన్నాయి సంపదను ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర ఖజానకు సంపద ఎలా సృష్టించాలో నా బుర్ర నిండా బొచ్చడనే ఆలోచనలు ఉన్నాయి నాకు అనుభవం ఉంది నేను నా ఆర్థిక అని వారు వారు చెప్పుకొని అధికారంలోకి వచ్చారు ఇప్పుడు ఆ హామీలన్నీ గోవింద ఉచిత ఇసుకు ఇసుక తల్లి వందనం ఖరీఫ్ సీజన్ మొదలైంది రైతులకు ఇస్తానన్నా రైతుల సాయం గోవింద బిడ్డలకు ఇచ్చే స్కూల కిట్లకు సంబంధించి ఈ రోజు వరకు ఇంకా స్కూల్లోకి అందలేదు అవి పోయిందా కానీ ఒకటి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం అమలు పరుస్తున్నారు దాని పేరే రెడ్ బుక్ ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి ఇచ్చిన హామీలేమో పోయినాయి బంగాళాఖాతంలో కలిసిపోయినాయి కానీ వారు వారి కుమారుడు కనుక అమలు పరుస్తున్న ఏకైక కచ్చితమైన పథకం ఈ ఆంధ్ర రాష్ట్రానికి దక్కిన బహుమతి ఏంది అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అది అమలు పరచడానికే వారు తెలుగుదేశం పార్టీ వారు జనసేన పార్టీ వారు బిజెపి వారు అధికారంలోకి వచ్చారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటో తెలుసా మిత్రులారా పక్క వాడిని కొట్టడం పక్క వాడిని దౌర్జన్యంగా బజార్కిడ్చడం ఒక ఆర్మీ జవాబు జవాన్ లాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క ఇళ్లను అన్యాయంగా కూల్చివేయడం ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయాన్ని తెల్లవారుజామున రాజ్యాంగానికి వ్యతిరేకంగా కోర్టు తీర్పులకు వ్యతిరేకంగా కూల్చివేయటం ఓ మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క రక్షణని అవహేళనగా మాట్లాడటం వారి ఇంటి చుట్టూరా అల్లరి మోకలు పంపించి అల్లరి చేయించడం ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననం చేయటం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వారి చెల్లెల్ని ఉసిగొలపడం ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ గా ఎదుర్కోవటానికి వారి శక్తి సరిపోక ఇలాంటి అడ్డదారులను వారు తొక్కుతూ ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు